ఏమని బాధపడుతున్నాడు? ఎథెన్స్ అనేది ఒలింపిక్స్కి పెట్టింది పేరు, గ్రీకు రాజధాని, లలిత కళకు పెట్టింది పేరు, రాజనీతి పుట్టింది అక్కడ, శిల్పశాస్త్రం పుట్టింది అక్కడ, సంఖ్యాశాస్త్రం పుట్టింది అక్కడ, ప్రజాస్వామ్య వ్యవస్థ పుట్టింది అక్కడ, ఇంకా తత్వజ్ఞానం పెట్టింది పేరు. మరో మాట చెప్పాలంటే జ్ఞానుల పీఠం అది. ఎపిక్యూరియస్, స్తోయికులు. ఇంత నాలెడ్జ్ ఉంది మీకు, అరే ఇంత నాలెడ్జ్ ఉంది మీకు, ప్రతి విషయంలో ఇంత నాలెడ్జ్ ఉంది, కానీ దేవుడి విషయంలో మీరు జీరోలా ఉన్నారేంట్రా అని పరిత్యాపం పట్టలేదు. అందుకు బాధపడ్డాడు ఆయన. అరే మీకు అన్నీ తెలుసు, తెలియాల్సింది తెలియలేదు మీకు. పైగా ఈ విగ్రహాలను చూసినప్పుడు అరే వీళ్ళకి తత్వజ్ఞానం తెలుసు, విద్య తెలుసు, వైద్యం తెలుసు, రాజనీతి తెలుసు, ప్రజాస్వామ్యం తెలుసు, లలిత కళలు తెలుసు, శిల్పశాస్త్రం తెలుసు, తత్వజ్ఞానం తెలుసు, ఆటల పోటీలు తెలుసు, ఎపిక్యూరియస్ ఉన్నారు, స్టోయికులు ఉన్నారు. ఈ వ్యక్తిగతంగా ఇప్పుడు మాట్లాడుతున్నాగా ఈ ఏటైతే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఆ రోజుల్లో పుట్టించిన వాళ్ళు ఉన్నారు. రాంగోపాల్ వర్మ ఫాలో అయ్యేది వీళ్ళని, ఎపిక్యూరియస్, స్తోయికుల్ని. ఇలాంటి వాళ్ళు ఉన్నా మీకు అసలు విషయం తెలియదు. పైగా మీరు ఏం చేశారంటే ఇన్ని తెలిస్తే అతి దేవతా భక్తి అని. మీరు అతి దేవతా భక్తి కలిగి అక్కడ చదువుదాం ఒకసారి, వచనం చదువుదామా?
22.
22 వచనం చదువుదాం. 22 వచనం.
పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా,
అరియోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, చదువు.
ఎథెన్సు వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దేవత భక్తి గలవారై ఉన్నట్టు
ఎథెన్స్ వార్లారా, అతి దేవతా భక్తి గలవారు అనగానే సహోదరులు ఇది ఎలా అప్లై చేసుకుంటున్నారంటే పొగిడాడంటారు. అందుకనండి కనీసం ఏమంటా అంటే కనీసం ఒక కామెంటరీ చదవడమో లేకపోతే ఏదన్నా ఏదో ఒకటి కొంచెం పరిశీలన చేస్తే బోధకుడు కదండి. ఈ తరంలో మనకన్నా ఇన్ని వాళ్ళు తెలివైన వాళ్ళు అన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నా, అతి దేవత భక్తి అనగానే ఏముంది మూలంలో? మూలంలో ఏముంది? అతి దేవత భక్తి అంటే ఏముంటుంది అంటాను. మూలంలో మనకు తెలుసు, గ్రీకులు ఏముందంటే మూఢనమ్మకాలు, గ్రుడ్డి నమ్మకాలు.
లేదా గ్రుడ్డి నమ్మకం.
తిట్టాడా పొగిడాడా? తిట్టాడు. వాళ్ళ డొల్లతనాన్ని బయటెట్టాడు. మీకు వైద్యం తెలుసు, విద్య తెలుసు, రాజనీతి తెలుసు, ప్రజాస్వామ్యం తెలుసు, మళ్ళీ ఇంకేమడుగుతారంటే ప్రశ్న, అలాగే అక్కడ ఉందంటారు, మళ్ళీ అదో గొడవ.
గౌరవిస్తూనే వారి అజ్ఞానాన్ని బయటపెట్టాడు.
గౌరవిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు, గౌరవిస్తూనే వారి అజ్ఞానం మీకు అన్నీ తెలుసు కానీ మీకు ఏం తెలియదంటే అతి దేవత భక్తి అనగానే ఇక్కడ భక్తిని పొగడలేదు, మీకు మూఢనమ్మకాలు ఎక్కువైపోయాయి అన్నాడు.
వారి అజ్ఞానాన్ని బయటపెట్టాడు.
ఈ గ్రీకులో చూడండి, వ్యాఖ్యాన బైబిల్లో చూడండి, తర్వాత మనం చూద్దాం టైం లేదు. వ్యాఖ్యాన బైబిల్లో చూడండి, మిగిలిన వెర్షన్స్ చూడండి, ఇవన్నీ చూడండి, మూఢనమ్మకాలను ఉంది. నెక్స్ట్ 24 వచనంలో, 24 వచనంలో ఏం జరుగుతుందో చూడండి.
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువైనందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
జగత్తును పొగిడే సాగిపోయాడా? మీరు చాలా భక్తిపరులు ఉన్నారు, ఫ్యూచర్లో మీకు దేవుడు అర్థమవుతాడు అన్నాడా? అరే ఇవేమి దేవుళ్ళు కదా, మీకు మూఢనమ్మకాలు ఎక్కువైపోయారు నాయనలారా. అసలు దేవుడు ఏంటంటే కట్టే కట్టడాల్లో ఉండడు, నిర్మాణాల్లో ఉండడు. ఓపెన్గానే చెప్పాడు, గౌరవించి చెప్తున్నారు.
గమ్మత్తైన సంగతి ఏంటో తెలుసా? అసలు అరియోపగు సభ అంటేనే చాలా ప్రమాదకరమైన సభ. అంత పెద్ద సభలో నిలబడి చావుడు దగ్గర తెచ్చుకునే పరిస్థితులు ఉన్నా అలాంటి ప్రసంగం మోమాటం లేకుండా చెప్తున్నాడంటే సువార్త పట్ల ఎంత భారం ఉందండి ఆయనకి. కాబట్టి ఆయన డైరెక్ట్గా చెప్పాడు, దేవుడు అంటే ఇది కాదు, దేవుడు అంటే ఇది కాదు, ఖచ్చితంగా వివరించాడు. ఇలాంటి ఖచ్చితమైన మాటలు మాట్లాడుతున్నారంటే ఆ పై వచనంలో ఏమంటాడంటే ఈ వదరబోతు అన్నారు. వదరబోతు, ఈ వదరబోతు అంటే చాలా పవర్ఫుల్గా చెప్తున్నాడు. ఏ విషయాలు చెప్తున్నాడు? క్రీస్తుని గూర్చి, పునరుద్ధానం గూర్చి, ఆయన గూర్చి. అంటే క్రీస్తు కొరకే చెబుతాడు. అరియోపగు సభ అయినా, ఎక్కడ నిలబడినా, అది సంత వీధైనా, సమాజ మందిరమైనా ఆయన చెప్పేది అక్కడే. ఇక్కడ ఎవరిని పొగడలేదు, బాధపడ్డాడు, మీకు మూఢనమ్మకాలు ఉన్నాయని ఓపెన్గా చెప్పాడు. ఇది దేవుడు కాదని వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వివరించేశాడు. మరొక మాట, మన ప్లాట్ఫామ్ కాని కాడే చెప్పాలి సువార్త. నన్ను అడిగితే మన ప్లాట్ఫామ్ కాని, మన ప్లాట్ఫామ్ కాదేంటి ఇప్పుడు అడుగుతున్నది? ఎపికురి అరియోపగు సభ పౌలు గారి ప్లాట్ఫామ్ అది, పౌలు గారి స్టూడియో అది, ఎవరిది అది?
కాదు. అది ఏ
మన చరిత్ర చెబుతుందిగా, ఇంతకు ముందే సోక్రటీస్ అక్కడికి వెళ్తాడు, అదే వేదిక మీద నిలబడి మాట్లాడతాడు, ఆ సభలో ఒక ప్రసంగం చేస్తాడు. ఆ ప్రసంగం చేసిన మనోభావాలు వాళ్ళు దెబ్బతిన్నందుకు ఆయనకి ద్రాక్షరసంలో విషం కల్పించినట్టు మన చరిత్ర చదువుకోవట్లేదా? అంత డేంజరస్ వేదిక మీద నిలబడి ఈయన సువార్త కోసం చెప్తున్నాడంటే రక్షణ ఎరిగిన ఎవరికైనా తెలుసు, మన పుట్టింది, బతికేది, చనిపోవాల్సింది సువార్త కొరకే అని. మరో మాట, మరో ముఖ్యమైన మాట, 28వ వచనం. మనం ఆయన అందు బతుకుచున్నాము, చలించున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొందరు చెబుతున్నారు. మీ కవీశ్వరులో కొందరు చెప్తున్నారు అంటే మీలో కూడా ఫిలాసఫర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మన దేవుని సంతానం, దేవుని సంతానం. ఎందుకంటే వీళ్ళు చెప్పిన ఇక్కడ సోక్రటీస్ కానీ మిగిలిన కొంతమంది గురువులు కానీ వీళ్ళు చాలా మేధావులు ఉన్నారు. వీళ్ళు కూడా చెప్తున్నారు మన దేవుని సంతానం, దేవుని సంతానం అని. నేను కూడా చెప్తున్నాను. అయితే ఎంత చెప్పిన ఒక విషయం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, చమత్కారముగా కల్పింపబడినవి, మలచబడినవి, బంగారమైనను ఎండైనను రాతైనను దేవత్వం పోలి ఉన్నదని తలంచకూడదు.
తలంపకూడదు.
ఎంత డైరెక్ట్ మెసేజ్ అండి. ఇంకా చెప్పేసాడు, చెప్పేసి వెళ్ళిపోయాడా? చెప్పలేదు. ఇంకేం చెప్పాడు? కిందకు వచ్చి 30లో ఏం చెప్తున్నాడు చూడండి.
ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుడు. అజ్ఞాన కాలం, అజ్ఞాన కాలం, దేవుడిని ఎరగని ఏ కాలమైనా అజ్ఞాన కాలం. కిందికి చెప్తున్నాడు, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించున్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారం కలుగజేసి ఉన్నాడు.
మృతుల్లో నుండి ఆయన లేపునందున దీనిని నమ్ముటకు అందరినీ ఆధారం. ప్రసంగం ఎక్కడ మొదలెట్టాడు, ఎక్కడ తీసుకొచ్చాడు, విషయం ఏంటో చెప్పాడు, చివరికి ల్యాండింగ్ ఎక్కడిచ్చాడు.
క్రీస్తు పునరుద్ధానం దగ్గర ఇచ్చాడు. అప్పుడు పబ్లిక్లో రియాక్షన్స్ స్టార్ట్ అయ్యాయి. 32వ వచనంలో మృతుల పునరుద్ధానం గురించి వారు విన్నప్పుడు కొందరు అపహాస్యం చేసిరి, మరికొందరు దీని గురించి నువ్వు చెప్పినది ఇంకొకసారి ఇందుమని చెప్పురి.
కొందరు అపహాస్యం దీని గురించి అలా
అలా ఉండగా పౌలు వారి మధ్య వెళ్ళిపోయిన. అయితే కొందరు మనుషులు అతను హత్తుకొని విశ్వసించిరి.
విశ్వసం
నిజమే, క్రీస్తు యథార్థంగా అర్థమైన ఎవడైనా హత్తుకొని ఏడుస్తాడు. ఎందుకంటే మన చరిత్ర కూడా తిరిగేస్తాం, మిషనరీల చరిత్ర ఎంత వాళ్ళు బాధపడ్డారు. కాబట్టి చెప్పండి, ఇలాంటి ఏదిక మీద ఎక్కడైనా పౌలు ఎథెన్స్ ప్రజలు నన్ను గౌరవించి ఏదికి ఇచ్చారు కనుక నేను సువార్త చెప్పకుండా ఇప్పుడు నన్ను అలాంటి అడగకూడదని వచ్చేసాడా?
లేదు.
లేదు, డైరెక్ట్గా చెప్పాడు ఆయన. అందుకే మన ఊపిరి ఏదైనా, మనకి ఏదికి ఏదైనా మన ప్రభువు కొరకే చెప్పాలి. ఈ సందర్భాన్ని అప్లై చేసుకోవడానికి వాళ్ళకి రైట్ లేదు.
నిజంగా ఈ సభలో మారిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మార్పు ఎలా కలిగిందంటే కేవలం సువార్త, ప్రభుని గురించిన వార్త అంతే తప్ప వారి దేవుల్ని కలుపుకుని జయకొట్టడం వల్ల కాదు, మీ దేవుడు మీకు గొప్ప అని చెప్పడం వల్ల కూడా కాదు.
అవును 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 అవును. మరో
నాకు ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు అనిపించింది, ఇక్కడ మనుషుల్ని అయితే కలుపుకున్నాడు తప్ప ఎక్కడ దేవుల్ని కానీ దేవతలను కానీ దేవునితో సమానం చేసి మాట్లాడలేదు.
అవును.
అది మనకి 22వ వచనంలో సమస్త విషయములు, 24వ వచనంలో సమస్తము అందరికీ జీవము ఊపిరి, 25వ వచనం సమస్తము ప్రతి జాతి మనుషుడు, 26వ వచనం, 26లో యావత్ భూమి మీద, 27లో మనలో ఎవనికి, 28 మనము, 30 అంతటను అందరును, మరలా 31వ వచనంలో 2 సార్లు భూలోకమును మనుషులందరూ, మనుషుల్ని కలుపుకున్నాడు.
ఎస్. మనుషులతోనే కంపేర్ చేస్తున్నాడు అంతే.
అవును,
మనుషులతో కంపేర్ చేసిన తప్ప ఈ దేవుళ్ళతో ఆ దేవుడిని తూకం వేయడానికి ఇష్టపడరు, ఎవరు ఇష్టపడరు.
కంపేర్ చేయలేదు.
మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప అండు.
నిజంగా
రెండవది మరొక సందర్భం ఉంది, నేను ముగించేస్తాను, త్వరగా నీకు సమయం ఇచ్చేస్తాను. మరొక సందర్భం ఉంది, ఒకసారి 19 అధ్యాయం వద్దాం. ఒకసారి 19 అధ్యాయం, ఇది కూడా అప్లై చేసుకున్నారు. 19 అధ్యాయం, 19 అధ్యాయం, మన సమయం తక్కువ ఉంది కనుక త్వరగా వెళ్ళిపోదాం. 19 అధ్యాయం, ఇక్కడ సందర్భం మీకు తెలుసు. అర్తిమీదేవి ఒకరు ఉన్నారుగా, అర్తిమీదేవి, డయానా.
అవును, డయానా.
ఈ అర్తిమీదేవికి చాలా వ్యాపారం జరుగుతుంది. మతము వ్యాపారం అని రంగు పూసుకుంది. విదేశీయులు స్వదేశీయుల గుడికి రావడం వలన పాత 7 వింతల్లో ఒక వింత అర్తిమీదేవి గుడి. అంత పబ్లిక్ అంటే ఎప్పుడైతే భక్తులు రాక ఎక్కువ పెరిగిందో రెవెన్యూ పెరిగింది. రెవెన్యూ పెరిగినప్పుడు గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. వ్యాపారాలు దుకాణాలు ఎక్కువైపోయాయి. దుకాణాలకు కూడా హెడ్ మాస్టర్ అటు ఉన్నాడు, అతగాడి పేరు డెమెత్రి. ఇతని దగ్గర కంప్లైంట్ వచ్చింది. ఇతనే కంప్లైంట్ రేజ్ చేశాడు. ఏం రేజ్ చేశాడంటే సడన్గా వ్యాపారం తగ్గిపోయింది. వ్యాపారం ఎందుకు తగ్గిపోయింది? భక్తులు రాక తగ్గిపోయింది. భక్తులు రాక ఎందుకు తగ్గిపోయింది? ఈ ఏరియాకు ఒకడు వచ్చాడు. ఎవరా వ్యక్తి? పౌలంట. వచ్చి ఏం చెప్తున్నాడట? చేతులతో చేయబడినవి దేవుళ్ళు కాదనియు, ఇవి అసలు ఈ కట్టడాలతో నిర్మింపబడినవి దేవుళ్ళు కాదనియు ఆ వ్యక్తి చెప్తున్నాడు. ఎవరో నజరేయుడైన యేసుని గూర్చి చెబుతున్నాడట. అది ప్రజలు విన్న తర్వాత గుడికి భక్తులు రావడం తగ్గిపోయారు. భక్తులు రాక ఎప్పుడైతే తగ్గిపోయిందో రెవెన్యూ తగ్గిపోయింది, వ్యాపారాలు పడిపోయాయి. అర్జెంటుగా ఏం చేశారంటే పౌలు గారిని అరెస్ట్ చేయడానికి చాలా ప్రయత్నం చేశారు.
పౌలు గారికి దగ్గర కూడా ఇద్దరు దొరికేశారు, వాళ్ళని తీసుకొచ్చారు. ఈయన ఏరే ప్లేస్లో ఉన్నారు. అక్కడ నాటకశాల ఒకటి ఉందట, ఇంచుమించట అక్కడ 25,000 మంది కూర్చోవచ్చట.
నాటకశాలలో
అంత పెద్దదే స్టేడియం, 25,000 మంది. అంత పెద్ద స్టేడియంలో ఆ రోజు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి జరిగింది. 25,000 మంది కూర్చునే స్థలం దగ్గర అల్లరల్లరి జరుగుతుందంటే విషయం ఏ రేంజ్లో ఉందో చూడండి. అంత విషయం జరుగుతున్నప్పుడు పౌలు గారిని ఆ నాటకశాలలోకి తీసుకెళ్ళాలనుకోండి. 29వ వచనం చూద్దాం, టైం లేదు కనుక తొందరగా వెళ్ళిపోదాం.
అంత అల్లరి జరగడానికి కారణం ఏంటన్న అక్కడ?
క్రీస్తుని గురించి చెప్పాడు కనుక, పునరుద్ధానం గురించి చెప్పాడు కనుక, సత్యదేవుడి గురించి చెప్పాడు కనుక అంతకు అల్లరల్లరి జరుగుతుంది.
అంటే ఓకే, సత్యజీవుని కోసం చెబుతూనే వారి అజ్ఞానాన్ని ఖండించాడు.
నెక్స్ట్.
ఆ విగ్రహాల కోసం, వారి అతి దేవత భక్తి కొరకు, వీటన్నిటి కొరకు ఖండించాడు. అయితే దీన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతున్న వక్తలు అన్నారు, పౌలు ఏమీ ఖండించలేదు, వారిని గౌరవించాడు, దేవతలను ఏమీ అనలేదని 37వ వచనం 38వ వచనం తీసుకుని దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు.
అదే అదే ఒకసారి చూద్దాం.
అసలు అది వాస్తవమా?
అదే నేను అదే అంటున్నాను కదా, అప్లై చేసుకున్నారు కదా. ఎందుకంటే వినేవాడికి ఏమీ తెలియకపోతే చెప్పేవాడు ఎన్ని సోదులు అని చెప్తాడు. మనకి టీచింగ్ ఫీల్డ్లో కూడా జ్ఞానము చెప్పేవాడిని బట్టి కాదు, వినేవాడిని బట్టి ఉంటుంది. అది ఆ వినేవాడిని బట్టే ఆ స్టాండింగ్ వస్తుంది మనకు. సరే చూద్దాం ఒకసారి ఏం జరుగుతుంది. డైరెక్ట్ చెప్పాడు ఆయన 26 వచ్చిన వాళ్ళ స్టేట్మెంట్ ఇస్తున్నారు చూడండి. అయితే చేతులతో చేయబడిన దేవతలు కావనియు ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రమే కాక దాదాపు ఆసియా అంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పిన సంగతి మీరు చూసి ఉన్నారుగా, ప్రజలే సాక్ష్యం. నిజదేవుడు ఎవరో ఒప్పించేస్తున్నాడు, చేతులతో చేయబడిన దేవుళ్ళు కాదని చెబుతున్నాడు. బాగా గమనించండి, అన్యజనుల్ని ప్రేమించడం ఏమీ ఆయన డోకా చేయట్లేదు. ప్రేమించాడు కనుక వాళ్ళ ఆత్మల కొరకు బాధపడుతున్నాడు. ప్రేమిస్తున్నామన్న విషయంలో దేవుణ్ణి దాసేయకూడదు, అది ప్రమాదం.
దేవుడు కూడా ప్రేమించడానికి పౌలు గారిని ఏర్పరిచాడు.
ప్రేమించడానికి పౌలు గారిని ఎంచుకున్నాడు, తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఏం జరిగింది? 29 వచనంలో పట్టణము బహు గలిబిలిగా ఉండును, టౌన్ అంతా చాలా ఇబ్బంది అవుతుంది. మరియు వారి గాయిను అరిస్తారకును పట్టుకుని దొమ్మిగా నాటకశాలలో సొరపడరు. పౌలు గారిని ఒక విషయం చూడండి, పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళొద్దని శిష్యులు ఎలనీలేదు. మరియు ఆసియాలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా పౌలు గారికి గవర్నమెంట్ సెక్టర్లో కూడా స్నేహితులు ఉండడం వలన వెళ్ళొద్దన్నారు. నేను అడుగుతున్నానండి, క్వశ్చన్ రివర్స్ అడుగుదాం. వెళ్ళొద్దన్నారు కాబట్టి ఇలా ఆపేశారు కాబట్టి ఆగిపోయాడు. ఒకవేళ ఈ మనిషి 25,000 మంది కూర్చొని ఆ నాటకశాలలోకి వెళితే మళ్ళీ ఏం చెప్తాడు చెప్పండి?
పైన చెబుతుందే చెప్తాడు.
మళ్ళీ అదే చెప్తాడు. ఏం చెప్తాడు? చేతులతో చేయబడిన దేవుళ్ళు కాదనియు, దేవుడు వేరే అనియు ఇదే విషయం చెప్తాడు. ఆయన 25,000 మంది ఉన్నా, 50,000 మంది రోమ్ కొలేసియం మధ్యలో నిలబడినా, ఎక్కడున్నా అదే విషయం ఆయన చెబుతాడు. ఈయనే దేవుడు అని చెబుతాడు. ఎల్లనీ లేదు కనుక ఆగిపోయాడు. వెళితే ఏం చెప్తాడు? 37 వచనమా?
37.
37 వచనంలో ఒక మాట చెప్తున్నారు. ఏమని?
మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చారు.
కర్ణం వచ్చాడుగా. కర్ణం అంటే తెలుసు కదా, అక్కడున్న ఆ క్లర్క్ వచ్చి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చితిరి,
మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చితిరి, వీరు గుడి దోసిన వారు కాదు, మన దేవతలను దూషింపలేదు.
వీరు గుడి దోచిన వారు కారు, మన దేవతను దూషింపలేదు,
పౌలు గారట అస్సలు ఏమీ చెప్పండి అనలేదు.
దూషించలేదు.
పౌలు గారు ప్రేమించారు. What wonderful knowledge అంటున్నారు. ఇది చూపించి నేను అడుగుతున్నాను, పౌలు గారు అంటే కనీసం టెక్స్ట్ చదవాలి కదండి. ఇక్కడ వీరు అంటే కర్ణము దగ్గర, కర్ణం ఎదురుగా నిలబెట్టింది ఎవరిని? గాయిని, అరిస్తార్కుని.
అరిస్తార్కు,
అక్కడ సీన్లు ఎవరు లేరు?
పౌలు గారు లేరు, పౌలు గారు.
అసలు ప్రసంగం చెప్పింది ఎవరు? అరే వీళ్ళిద్దరు చెప్పలేదు బాబు ఈ విషయం. ఎవరు చెప్పారు? పౌలు గారు చెప్పారు. వీళ్ళకి ఏం తెలియదురా, వీళ్ళని వదిలేరు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయకండి అని సరిగ్గా పెద్ద మనిషి వ్యవహరించాల్సిన స్థాయిలో వ్యవహరించాడు ఆయన.
ఇప్పుడు పౌలు ఏమన్నాడంటే 17వ అధ్యాయము 29వ వచనం, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు.
అవును, ఆయన ప్రసంగమే అన్యుల మధ్యది కాబట్టి ఆయన 25,000 మంది సభలోకి వెళ్ళినా ఏం చెప్తాడు? ఇదే చెప్తాడు. ఇప్పుడు ఈ మాట ఎవరు తగిలిస్తున్నారు? ఈ మాట ఎవరిది? వీళ్ళిద్దరికి, ఈ ఫాలోవర్స్ ఇద్దరికి సంబంధించింది, గాయికి అరిస్తారకు, వీళ్ళిద్దరికి సంబంధించింది ఈ 37వ మాట. ఇది పట్టుకెళ్ళి పౌలు అలా అనలేదంటే ఎందుకు అనలేదు? ఎథెన్స్లో నిలబడి అంటాడు.
17లో అన్నప్పుడు 19లో ఎందుకు అనలేదు?
19 ఎందుకు అనలేదు?
ఇప్పుడు నాకు మరలా ప్రశ్న, ఈ సభ పౌలు గారిది కాదు కదా, ఈ వేదిక పౌలు గారిది కాదు కదా.
చెప్పండి. అది అది పౌలు గారి వేదిక కాదు. ఇప్పుడు అడుగుతున్నానండి, అంటే చర్చిలో ఒకలా చెప్తాం, బయట ఒకలా చెప్తాం.
అసలు చెప్పాల్సిందే బయట.
బయట చాలా సున్నితమైన విషయం ఉంది. వీళ్ళు దాదాపు 2 గంటలు ఏమన్నారు సారట?
అర్తెమి మహాదేవి.
అర్తెమీదేవి మహాదేవి అన్నారు సారట. స్లోగన్ అంటారు దాన్ని.
అవును,
ఒక వ్యక్తిని కొట్టడానికి అన్యజనులు ఉపయోగించే స్లోగన్స్ ఏంటో తెలుసా? వాళ్ళ దేవుళ్ళ పేరుని స్లోగన్గా చెప్తారు.
అవును
గొలియాతు దావీదు మీద ఫైట్కి వచ్చినప్పుడు ఏ పేర్లు చెప్పించాడు? వాడి దేవతల పేర్లు చెప్పించాడు.
అవును
అసూరియన్స్ హిజ్కియా టైంలో ఇస్రాయేల్ మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఏ దేవతల పేర్లు చెప్పించారు? వాళ్ళ దేవతల పేర్లు చెప్పించారు. ఇంకా చరిత్రలో చాలా విషయాలు ఉన్నాయి. చివరికి ఉగ్రవాదులు కూడా మనుషులను చంపుతున్నప్పుడు ఎవరి పేర్లు జపిస్తారు?
అవును.
అంటే స్లోగన్స్గా దేవుళ్ళ పేరు చెప్పి మనుషులను చంపుతారు. ఇక్కడ అర్తెమీదేవి మహాదేవ్ అనే ఈ యొక్క మాట ఏ సెన్స్లో, ఏ సందర్భంలో వాడుతున్నారు? కొట్టే సమయంలో వాడుతున్నారు. ఇప్పుడు ఈ స్టూడియోలో కూర్చుని మాట్లాడే స్లోగన్ కూడా ఇలాంటిదే. ఇలా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్లోగన్ అదే, మనుషులను కొట్టడానికే వాడతారు. గౌరవం కాదు అది. అది గౌరవం ఏంటి? మనుషులను చంపే దగ్గర వాడే పదం అది. మనుషులు కొట్టే దగ్గర నీకు గౌరవం అయితే నమస్కారం నమస్కారం చెప్పు. దాని మీద ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి, నిలబడుతున్నాయి. మనిషిని చంపే ముందు మొన్న మణిపూర్లో ఏం జరిగింది మనం చూసాం కళ్ళారా అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ దేవుళ్ళ పేరు చెప్పే కదా దారుణంగా చంపుతున్నారు. ఇలాంటి స్లోగన్స్ నువ్వు క్రైస్తవుడుగా నీ నోటంటే వస్తుందంటే నేను అడుగుతున్నా, నోరు ఉన్నా ఒకటే, ఈ మాట అనకూడదు. మాట్లాడకుండా మౌనంగా ఉన్నా ఒకటే, మాట్లాడకపోవడం మంచిది. ఏమవుద్ది ఏమవుద్ది అలా అంటే ఏమవుద్ది ఏమవుద్ది ఏంటి? దేవుడు చెప్పు తీసి కొడతాడు, ఏమవుతుంది ఏమవుతుంది ఏంటి? అది చంపే స్లోగన్స్ అవి.
అందుకని నేను చెప్తాను, తప్పుడు చాలా భయంకరమైనది. అరటిపళ్ళు వలన పిల్లలు పుడతాడన్నది ఎంత ప్రమాదకరమైన బోధో, విగ్రహాల దగ్గర పెట్టినవి తింటామన్నది అంతకన్నా ప్రమాదకరమైన బోధ.
ఇప్పుడు మీరు చెప్పిన వివరణ బట్టి సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు మీరు చెబితే ఏదో అయ్యింది ఏదో అవుతుందని అంటున్నారు కదా, అసలు ఉచ్చరించడం అది పాపం అవుతుందా?
ఓకే, ఒక చిన్న విషయం ఉంది ఇక్కడ వివరించి వెళ్ళిపోతాను.
ఓకే.
ఇందాక అన్న సందర్భం తీశాడుగా, క్రైస్తవుని లక్ష్యం ఏంటంటే, ఇందాక పౌలు గారి లక్ష్యం ఏంటి, క్రీస్తు నెరిగిన వారి లక్ష్యం ఏంటంటే అక్కడ ఒకసారి చదువుదాం. మనకు చాలా అవసరం ఈ మాటలు.
3 నుంచి బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియదు.
ఓకే.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా.
దీనికి లింక్డ్ డాక్యుమెంట్ లాంటి మరొక మాటే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం.
చావైతే లాభం.
ఒక క్రైస్తవ లక్ష్యం ఏంటంటే ప్రభు కొరకు మాట్లాడుతూ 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 హతసాక్షిగా అయినా చనిపోవాలి. ఇది క్రైస్తవుడి సాక్ష్యం. నేను ఆశించేది ఈ బైబిల్ ఎదుట నేను పెట్టుకుని అందరి ఎదుట ఈ లైవ్ ముఖాముఖి గడుపుతున్నాను. ఒక్కసారి డిబేట్ జరగాలన్న నేను కోరుకునేది అది. డిబేట్ జరగాలి. ఆ డిబేట్ ఎలా అంటే ఎవరి వాదన వాళ్ళు వినిపించుకుని వెళ్ళిపోవడం కదన్న, పెద్దలను కూర్చోబెట్టి తప్పుడు బోధకుడు అని నిరూపణ జరిగిన తర్వాత ఇంకా నేను ప్రసంగాలు చేయను అని ఆ రోజే రాజీనామా పత్రిక ఇచ్చేసి వెళ్ళిపోతాను. ఇది జరగాలన్న ఖచ్చితంగా. ఎందుకంటే మనకి అలెగ్జాండ్రియా కాలంలో, అత్నేషియా కాలంలో, కాన్స్టాంటినోపుల్ ముందు జరిగింది ఇలాంటివే.
అవును, అవును,
అవి మళ్ళీ జరగాలి. దెబ్బకి ఎవడైనా మళ్ళీ తప్పుడు ప్రసంగాలు చెప్పి వాడు ఇలాంటి సందర్భాలు అప్లై చేసుకుంటే పిలిచి డిబేట్లు పెట్టి మళ్ళీ ప్రసంగాలు చేయకుండా చేస్తారా? అలాంటి కాలం ఒకటి వచ్చిందని తెలియాలి. మరొక విషయం అక్కడ చూడండి, మరొక సందర్భం చూద్దాం. ఈ యొక్క సందర్భాన్ని అగ్రిప్ప రాజు దగ్గర నిలబడతాడు.
అవును.
అగ్రిప్ప రాజు దగ్గర నిలబడినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఆయన దగ్గర నిలబడినప్పుడు ఏంటి నీ విషయం చెప్పంటే ఆయన ఒక విషయం అంటాడు, ఈ బంధకాలు తప్ప అందరూ నా వల్లే క్రీస్తునందు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఈ బంధకాలు కూడా అవి మనుషులై ఉంటే ఆ బంధకాలు కూడా ఏమిస్తాడంటే ఈయన అది చెప్పాలనుకున్న విషయాలు ఇవి.
బాప్తిస్మం.
ఈ సందర్భాలు ఇలా అప్లై చేసుకున్నారు. అసలు ఈ పౌలు గారిని పోల్చుకోవడానికి గోటు కూడా జరిపారు. అసలు ఈ సందర్భాలు పోల్చుకోవడానికి అసలు మీకు వివరణే తెలియదు.
నిజంగా పౌలు గారు ఆయన ఎలాంటి ప్రజల మధ్య ఆయన వాక్యం ప్రకటించడం, క్రీస్తుని గూర్చి ఆయన పునరుద్ధానం గూర్చి చెప్పడం నిజంగా నాకు అనిపిస్తుంటే ఇలా వీళ్ళు చెప్పుకుని వాళ్ళని సమర్థించుకోవడానికి నా వేదిక కాదు, నా సభ కాదు, నా సువార్త కాదు ఇవి చెబుతున్నారు. మరలా వీళ్ళు పౌలు గారితో వీళ్ళు పోల్చుకోవడం, పౌలు గారితో మీరు పోల్చుకోవాలి అంటే పౌలు గారు యూదుల సమాజ మందిరంలో ప్రకటించాడు ప్రభు కొరకు. నెక్స్ట్ ఎథెన్స్ పౌర జీవన కేంద్రాలలో సంత వీధుల్లో ప్రకటించాడు. అదే పౌలు గారు మాంత్రిక విద్య గలవారి దగ్గర ప్రకటించాడు. అదే పౌలు గారు రాజులను ముందు నిలబడి ప్రకటించాడు. అదే పౌలు గారు అరియోపగు సభలో నిలబడి ప్రకటించాడు. అదే పౌలు గారు సంత వీధుల్లో ఇంటింట ప్రతి వీధిలో మాట్లాడాడు. ఆయన పౌలు గారితో పోల్చుకుంటే నీ సభ అయినా నీ వేదిక అయినా నీది ఏదీ కాకపోయినా నువ్వెక్కడ నిలబడినా పౌలు గారి యొక్క ప్రసంగ ప్రధాన కేంద్రం క్రీస్తు.
పౌలు అంటే పౌలు అంటే వెరీ పవర్ఫుల్ కాదు, పౌలు అంటే అది కాదు, పౌలు అంటే వెరీ పవర్ఫుల్గా గాస్పల్ చెప్తాడు, అది పౌలు అంటే.
అది అవ్వాలి మనకి. అవును.